విష్ణుమూర్తి గురించి 10 ఆసక్తికరమైన విషయాలు. శ్రీహరి ఏకైక దేవుడు. సృష్టి, స్థితి, లయం అన్నిటిలో పాల్గొన్నవాడు. విష్ణువు స్థితికర్త అయినప్పటికీ బ్రహ్మ సృష్టికర్త. తన నాభిలోని కమలము ద్వారా సృష్టించబడ్డవాడు. అట్టి శక్తి విష్ణుమూర్తి మాత్రమే కలిగి ఉన్నది. దశావతారాలలో మత్స్య, కూర్మ, వారాహ, నరసింహ మొదలైన వాటిలో మాత్రమే కాకుండా అవసరమైతే ఎన్నో రూపాలలో ఆయన అవతరించవచ్చని పురాణాలు చెబుతున్నాయి. విష్ణువు నిద్రలో ఉన్నప్పుడు బ్రహ్మదేవుని రోజులు సృష్టించబడతాయి. విష్ణువు యొక్క ఒక్క నిద్రాక్షణం మనకు కోటికి పైగా సంవత్సరాలు అవుతాయి. ఇది కాల పరిమాణానికి సంబంధించిన ఆశ్చర్యకరమైన అంశం. శ్రీ మహావిష్ణువు చక్రం సుదర్శన చక్రం బ్రహ్మాండ శక్తితో కూడినది. సుదర్శన చక్రం విష్ణువు ఆజ్ఞకు లోబడిన శక్తివంతమైన ఆయుధం. ఇది అందరికీ కనిపించదు. అది కేవలం విష్ణువు ఆశయంతో మాత్రమే పనిచేస్తుంది. నారాయణునికి గరుడు వాహనంగా ఉండడంలో ఓ గాఢమైన తత్వం ఉంది. గరుడు సూర్యుడి ప్రకాశంతో సమానంగా ఉన్నాడని వేదాలు చెబుతున్నాయి. విష్ణువు వాహనంగా గరుడుని ఎంపిక చేయడం ఆయన జ్ఞాన, వేగ, భక్తి లక్షణాలకు గుర్తు. విష్ణువు అనేక సార్లు శివునితో ఐక్యంగా పరిగణించబడ్డాడు. స్కంద పురాణం, లింగ పురాణం వంటి గ్రంథాలలో విష్ణువు, శివుడు ఒకరే అని కొన్ని ఘట్టాలలో చెప్పబడింది. భేదభావం మానవులే పెట్టుకున్నారని భావన. శ్రీహరిని భక్తితో పిలిచిన గజేంద్ర మోక్షం కథ ఎంతో ప్రాచుర్యం పొందింది. గజం అంటే ఏనుగు. నీటిలో మునిగి కష్టపడి పాడిన ప్రార్థనతో విష్ణువు వెంటనే ప్రత్యక్షమై నొచ్చిన మొసలిని చంపి గజాన్ని రక్షించాడన్నది ఒక గొప్ప భక్తి ఉదాహరణ. విష్ణుమూర్తి కలియుగంలో కల్కి అవతారంగా రావాల్సి ఉంది. భవిష్యత్తులో కలియుగ చివరిలో కల్కి అవతారంగా విష్ణు పాపాన్ని నశింపజేస్తాడని భవిష్యత్ పురాణం చెబుతుంది. ఇది ఇంకా సంభవించాల్సిన అవతారంగా భావిస్తారు. తులసి మరియు విష్ణు సంబంధం ఆధ్యాత్మికంగా చాలా గొప్పది. తులసిని విష్ణువు పూజలో ప్రధానంగా ఉపయోగిస్తారు. తులసి దేవి అనే దేవతగా విపరీత భక్తితో విష్ణుమూర్తిని పూజించిందని పురాణాలలో వర్ణన. విష్ణు విభిన్న రూపాలలో కలియుగంలో కూడా భక్తుల పక్కన ఉన్నాడనే నమ్మకం ఉంది. విశ్వనాథుడు, వెంకటేశ్వరుడు, పద్మనాభ స్వామి, జగన్నాథుడు మొదలైన రూపాలలో ఆయన భక్తుల రక్షణ కోసం నిత్యం ఉంటాడని విశ్వాసం ఉంది. జై శ్రీరామ్.